గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగాలకు సంబంధించి OMR షీట్లో మనం ఏ విధంగా సమాధానం గుర్తించాలి, ఎగ్జామ్ హాల్లో ఇచ్చిన ఆ యొక్క 150 నిమిషాల సమయాన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి, నెగిటివ్ మార్కింగ్ మీద మనం ఖచ్చితంగా ఏ విధంగా ఒత్తిడిని జయించవచ్చు అనే దాని మీద ప్రీవియస్గా వీడియో చేశాను. ఆ యొక్క లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లోను కామెంట్ సెక్షన్లో కూడా ఉంది. దయచేసి ఈ వీడియో చూడంగానే వెంటనే ఆ యొక్క వీడియోని కూడా చూసి సపోర్ట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అభ్యర్థుల కోసం ప్రతిరోజు వచ్చే విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని ఇలా మీకు వీడియోస్ రూపంలో అందిస్తుంటా. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి. హాయ్ గైస్, మహేష్ ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియోలో మీకు కొన్ని ముఖ్యమైన ఆపరేషన్స్ తాలూకా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతున్నా. అంటే సమాజంలో కొన్ని అసాంఘిక చర్యలు అయితే ఎవరైతే చేస్తున్నారో వాటికి సంబంధించి నివారణ చేయడం కోసం కొన్ని ఆపరేషన్స్ అనేవి చేసి సక్సెస్ఫుల్ అయిన వారు ఉన్నారు. సో వాటికి సంబంధించి ఏవి అవి ఆ యొక్క ఆపరేషన్స్ చేశాయి అనే ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ మీరు చూడొచ్చు. Operation Duryodhan. Okay, operation Duryodhan అనే నేమ్తో మనం చూస్తే పార్లమెంట్లో ప్రశ్నలు అడగడానికి పలు పార్టీలకు చెందిన 11 మంది ఎంపీలు లంచం తీసుకున్న వైనాన్ని Aaj Tak TV channel, Cobra Post అనే న్యూస్ పోర్టల్ కలిసి సంయుక్తంగా ఆపరేషన్ దుర్యోధన్ పేరుతో బట్ట బయలు చేయడం జరిగింది. ఓకే, ఆపరేషన్ దుర్యోధన్ అంటే ఏంటంటే పార్లమెంట్లో ప్రశ్న అడగటానికి పలు పార్టీలకు చెందిన 11 మంది ఎంపీలు డబ్బులు తీసుకుంటున్న వైనాన్ని Aaj Tak TV channel, Cobra Post అనే న్యూస్ పోర్టల్ కలిసి సంయుక్తంగా ఆపరేషన్ దుర్యోధన్ పేరుతో బట్ట బయలు అనేది చేయడం జరిగింది. ఓకేనా, తర్వాత చూద్దాం ఆపరేషన్ కొకూన్. ఆపరేషన్ కొకూన్ అంటే ఏంటంటే గంధపు చెక్కల స్మగ్లర్ వీరప్పన్. ఓకే, వీరప్పన్ గురించి మనకు తెలిసిందే. సో గంధపు చెక్కల స్మగ్లర్ వీరప్పన్ బంధించేందుకు స్పెషల్ టాస్క్ ఫోర్స్ అమలు చేసిన ఆపరేషన్ పేరు అన్నమాట. 2004 అక్టోబర్ 18న విజయ్ కుమార్ నేతృత్వంలో తమిళనాడు స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీసులు ధర్మపురి సమీపంలో వీరప్పన్ను హతమార్చిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. సో అతన్ని హతమార్చడానికి మనకు ఇక తమిళనాడు స్పెషల్ టాస్క్ ఫోర్స్ అనేది ఎటువంటి ఆపరేషన్ చేపట్టిందంటే ఆపరేషన్ కొకూన్ని మనకు చేపట్టడం జరిగింది. ఓకేనా, చాలా ఇంపార్టెంట్. తర్వాత ఆపరేషన్ బ్లూ స్టార్ ఉంది. ఆపరేషన్ బ్లూ స్టార్ అంటే ఏంటంటే అమృత్సర్లో స్వర్ణ దేవాలయం ఉంది కదా. సో అమృత్సర్ స్వర్ణ దేవాలయంలోని జాతి వ్యతిరేక శక్తులను ఏరివేసేందుకు 1984లో కేంద్ర హోంశాఖ చేపట్టిన చర్య పేరే ఆపరేషన్ బ్లూ స్టార్. ఓకే, తర్వాత operation black thunder. Operation black thunder అంటే ఏంటంటే జాతి వ్యతిరేక శక్తుల నుండి స్వర్ణ దేవాలయాన్ని విముక్తం చేసేందుకు 1988లో చేపట్టిన చర్య పేరే ఆపరేషన్ బ్లాక్ థండర్. తర్వాత ఆపరేషన్ రక్షక్ 1. ఆపరేషన్ రక్షక్ 1 అంటే ఏంటంటే పంజాబ్లో తీవ్రవాద కార్యకలాపాలు అదుపు చేసేందుకు, 1990లో భారత సైన్యం చేపట్టిన చర్య పేరే ఆపరేషన్ రక్షక్ 1.
తర్వాత ఆపరేషన్ టైగర్. ఆపరేషన్ టైగర్ అంటే ఏంటంటే తీవ్రవాదులకు వ్యతిరేకంగా కాశ్మీర్ భద్రతా దళాలు 1992లో చేపట్టిన చర్య పేరే operation tiger. Operation cobra. Operation cobra అంటే జమ్మూ కాశ్మీర్లోని తీవ్రవాద స్థావరాలపై దాడి చేసేందుకై భారత సైన్యం చేపట్టిన చర్య పేరే ఆపరేషన్ కోబ్రా. తర్వాత ఆపరేషన్ సైకో. ఆపరేషన్ సైకో అంటే ఏంటంటే హజ్రత్ మహల్ మసీదులో, ఓకే, హజ్రత్ మహల్ మసీదులో దాగిన తీవ్రవాదులకు ఆహార పదార్థాలు అందజేయటం నిరోధించడం ద్వారా, ఓకే, వారిపై మానసిక ఒత్తిడి కలగజేసేందుకు భారత సైన్యం చేపట్టిన చర్య పేరే ఆపరేషన్ సైకో. తర్వాత ప్రశ్న మనం చూస్తే ఆపరేషన్ బ్లాక్ పాంతర్ అంటే ఏంటని అడుగుతారు. ఓకే, ఆపరేషన్ బ్లాక్ పాంతర్ అంటే ఏంటంటే బీహార్లో చిన్న చంబల్గా పిలువబడే పశ్చిమ చంపారన్ ప్రాంతంలోని దోపిడీ దొంగలను తుదముట్టించేందుకు చేపట్టిన చర్య పేరే operation black panther. Next operation Dhanvantari. Operation Dhanvantari అంటే ఏంటంటే దొంగ మందుల తయారీ పరిశ్రమను గుర్తించి వాటిని నాశనం చేసేందుకు బీహార్ ప్రభుత్వం చేపట్టిన చర్య పేరే ఆపరేషన్ ధన్వంతరి. ఓకేనా. Operation flood. Okay, operation flood అంటే ఏంటంటే 1970లో ప్రపంచ ఆహార కార్యక్రమం కింద పాల ఉత్పత్తి పెంచడం మరియు పంపిణీలో ఎదురయ్యే సమస్యను తొలగించేందుకు చేపట్టిన కార్యక్రమం. ఆపరేషన్ ఫ్లడ్ అంటే ఏంటంటే 1970లో ప్రపంచ ఆహార కార్యక్రమం కింద పాల ఉత్పత్తి పెంచుట, ఓకే, పాల ఉత్పత్తిని పెంచుట మరియు పంపిణీలో ఎదురయ్యే, మనం పంపిణీ చేస్తాం కదా ఒకరి నుంచి ఒకరికి, ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి, అలా పంపిణీ చేసేటప్పుడు ఎదురయ్యే సమస్యలను తొలగించేందుకు చేపట్టిన కార్యక్రమం పేరే ఆపరేషన్ ఫ్లడ్. తర్వాత operation black board. Operation black board భారతదేశంలో నూతన విద్యా విధానం కింద ప్రాథమిక విద్యను పరిపుష్టం చేసేందుకు చేపట్టిన కార్యక్రమే operation black board. Operation blue revolution. Operation blue revolution అంటే చేపల ఉత్పత్తి, చేపల పెంపకం, వాటి తాలూకా అభివృద్ధికి చర్యలు తీసుకోవడం. ఓకే, చేపల ఉత్పత్తి, చేపల పెంపకం, వాటి తాలూకా అభివృద్ధి చర్యలే operation blue revolution. Operation flood light. Operation flood light అంటే కేరళలోని ఎర్నాకుళం జిల్లాలో 100% అక్షరాస్యత సాధించేందుకు చేపట్టిన కార్యక్రమం. చూడండి, చాలా ఇంపార్టెంట్. కేరళలోని ఎర్నాకుళం జిల్లాలో 100% అక్షరాస్యత సాధించేందుకు చేపట్టిన కార్యక్రమం పేరు ఏంటి? Operation flood light.
తర్వాత ఆపరేషన్ పోలో. ఆపరేషన్ పోలో అంటే ఏంటంటే 1948లో నిజాం పాలనలో గల హైదరాబాద్ సంస్థానంపై జనరల్ చౌదరి నేతృత్వంలో భారత ప్రభుత్వం జరిపిన సైనిక చర్య. చాలా చాలా ఇంపార్టెంట్. ఆపరేషన్ పోలో అంటే ఏంటంటే 1948లో నిజాం పాలన గల హైదరాబాద్ సంస్థానాన్ని భారతదేశంలో విలీనం చేయడానికి ఆ జనరల్ చౌదరి నేతృత్వంలో భారత ప్రభుత్వం జరిపిన సైనిక చర్య పేరే మనకు ఆపరేషన్ పోలో. ఓకే, తర్వాత ఆపరేషన్ రైనో. ఆపరేషన్ రైనో అంటే ఏంటంటే అస్సాంలో ఉల్ఫా తీవ్రవాదులను తుదముట్టించేందుకు ప్రభుత్వం చేపట్టిన చర్య పేరే ఇదనమాట. ఓకే, తర్వాత చూస్తే operation leap forward. Operation leap forward అంటే ఎల్టీటీఈని, ఓకే, ఎల్టీటీఈని అణచివేసేందుకు శ్రీలంక సైనిక, నావిక మరియు వైమానిక దళాలు సంయుక్తంగా చేపట్టిన చర్య పేరే operation leap forward. Operation leap forward. తర్వాత ఆపరేషన్ సన్షైన్. ఆపరేషన్ సన్షైన్ అంటే ఎల్టీటీఈ కంచుకోటైన జాఫ్నా నగరాన్ని ఆక్రమించేందుకు 1995లో శ్రీలంక సైన్యం చేపట్టిన చర్య పేరే ఆపరేషన్ సన్షైన్. ఓకే, తర్వాత ఆపరేషన్ చెక్మేట్. ఆపరేషన్ చెక్మేట్ అంటే శ్రీలంకలోని ఎల్టీటీఈ స్థావరాలను ధ్వంసం చేసేందుకు భారత శాంతి పరిరక్షణ దళం చేపట్టిన చర్య. ఓకే, శ్రీలంకలోని ఎల్టీటీఈ స్థావరాలను ధ్వంసం చేసేందుకు భారత శాంతి పరిరక్షణ దళం చేపట్టిన చర్య పేరు operation checkmate. Operation fall eagle. Operation fall eagle అంటే అమెరికా మరియు దక్షిణ కొరియాల సంయుక్త సైనిక చర్య పేరు operation fall eagle. Okay, operation desert storm అంటే ఏంటంటే ఇరాక్ కబంధ హస్తాల నుండి కువైట్ను విముక్తి చేసేందుకు అమెరికా నేతృత్వంలో అనేక ప్రపంచ దేశాలు సంయుక్తంగా చేపట్టిన ఆపరేషన్ పేరే ఆపరేషన్ డెజర్ట్ స్టార్మ్. ఓకే, తర్వాత మనకు operation restore hope. Operation restore hope అంటే ఏంటంటే సోమాలియాలో ఆర్థిక సంక్షోభాన్ని నివారించి వారికి ఆహార పదార్థాలను అందించేందుకై ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో అమెరికా చేపట్టిన చర్య పేరే ఆపరేషన్ రీస్టోర్ హోప్. ఓకే, సోమాలియాలో ఆర్థిక సంక్షోభాన్ని నివారించి వారికి ఆహార పదార్థాలను అందించేందుకు ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో చేపట్టిన చర్య పేరే మనకు ఆపరేషన్ రీస్టోర్ హోప్. తర్వాత చూడండి operation desert fox. Operation desert fox అంటే ఏంటి? ఇరాక్పై దాడి చేసేందుకు అమెరికా వైమానిక దళం చేపట్టిన చర్య. ఇరాక్పై దాడి చేసేందుకు అమెరికా వైమానిక దళం చేపట్టిన చర్య పేరే ఆపరేషన్ డెజర్ట్ ఫాక్స్. ఓకే, తర్వాత చూడండి, Operation Enduring Freedom. Operation Enduring Freedom. Operation Enduring Freedom అంటే ఏంటంటే అల్ ఖైదా తీవ్రవాద సంస్థను ఏరివేసేందుకు ఆఫ్ఘనిస్తాన్పై అమెరికా చేపట్టిన చర్య పేరే Operation Enduring Freedom. Okay, Al Qaeda తీవ్రవాద సంస్థను ఏరివేసేందుకు ఆఫ్ఘనిస్తాన్పై అమెరికా చేపట్టిన చర్య పేరే ఆపరేషన్ ఎండ్యూరింగ్ ఫ్రీడమ్. తర్వాత ఆపరేషన్ అనకొండ. ఆపరేషన్ అనకొండ అంటే ఏంటంటే తోరాబోరా గుహల్లోని, ఓకే, తోరాబోరా గుహలోని అల్ ఖైదా తీవ్రవాదులను తుదముట్టించేందుకు అమెరికా చేపట్టిన చర్య పేరే operation Anaconda. Okay, operation Anaconda అంటే ఏంటంటే తోరాబోరా గుహల్లోని అల్ ఖైదా తీవ్రవాదులను తుదముట్టించేందుకు అమెరికా చేపట్టిన చర్య పేరు operation Anaconda. Okay, so friends, ఈ విధంగా మీకు వివిధ ఆపరేషన్స్ తాలూకా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించి ఇవి మనకు ఎక్కువగా అడుగుతుంటారు అనమాట. ఫేమస్గా మనకు చూసినట్లయితే మన వాటిలో ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా వీటిని కూడా ఒకసారి చూసుకోవాలి. ఓకే, సో మరిన్ని ఇలాంటి సమాచారం వచ్చిన వెంటనే మీకు అందిస్తూ ఉంటాను. Thank you, thanks for watching this video.